నిజామాబాద్ లో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పూజలు నిర్వహిస్తున్నారు. వెండి, కరెన్సీ, కాజుతో పాటు ఆరు కిలోల బంగారు ఆభరణాలతో అమ్మవారిని అలంకరించారు. యాభై ఏళ్లు నిండిన ఎనభై ఆరు జంటలకు కమిటీ నిర్వాహకులు సత్కరించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
Nizamabad నగరంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రతిరోజు ఒక వెరైటీతో అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ఇవాళ దాదాపు అరవై కిలోల బంగారంతో అమ్మవారిని అలంకరించినటువంటి దృశ్యాలను మనం ఇక్కడ చూడవచ్చు. దాదాపు యాభై రెండేళ్లుగా ఇక్కడ ఈ అమ్మవారి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ నవరాత్రులు చాలా ప్రీతిపాత్రమైనటువంటి దినాలు కాబట్టి nizamabad నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆర్య వైశ్యులు చాలామంది ఇక్కడ అమ్మవారి సేవలో పాల్గొంటారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు మనతో పాటు ఉన్నారు. ఈ నవరాత్రులు అమ్మవార్లకు ఎలాంటి అలంకరణ జరుగుతుంది, ఈ ఇలాంటి వెరైటీలు ఎప్పటి నుండి చేస్తున్నారు, ఏంటి అనే విషయాలు మనం ఇప్పుడు ఆచార్యులతో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఈ నవరాత్రులు, ఎట్లా
జై వాసవి, జై జై వాసవి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో గత యాభై రెండు సంవత్సరముల నుంచి దేవీ శరన్నవరాత్రులు జరగబడుతున్నాయి. ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారికి మొదటి రోజున కమలాల యొక్క అర్చన, రెండవ రోజున అమ్మవారికి విశేషమైనటువంటి నాగాభరణ అర్చన, రజిత యొక్క అర్చన, ఈరోజు నిన్నటి రోజున అమ్మవారి యొక్క ధనలక్ష్మి రూపేణ కరెన్సీతోటి అర్చన చేయడం, ఈరోజు విశేషంగా అమ్మవారికి బంగారంతో అర్చన చేయడం జరిగింది, అలంకరణ చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా సామాన్యంగా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ దేవీ శరన్నవరాత్రులు దేశమంతా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి ఆ భగవతి అమ్మవారిని అందరినీ కూడా కోరుకుంటూ నవదుర్గా మాతాకి జై, వాసవి మాతాకి జై.
వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయము గత యాభై రెండు సంవత్సరాల నుంచి దసరా ఉత్సవాలు జరుపుకుంటుంది నవరాత్రులు. ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా అమ్మవారిని మొత్తం ఒకరోజు వెండితో, ఒకరోజు కరెన్సీతో, ఈరోజు ఆరున్నర కిలోల బంగారంతో, రేపు డ్రై ఫ్రూట్స్తో, ప్రతిరోజు వినూత్నంగా ఒక్కొక్క రోజు ఒక్కో రకంగా అమ్మవారిని అలంకరణ చేస్తూ ఆ కార్యక్రమాలు నడుస్తున్నాయి. అమ్మవారు ఎవరు కోరిన కోరికలు వారు అనుకున్న విధంగా తీరుస్తున్నది. అమ్మవారు ఇక్కడ సత్యంగా వెలిసింది.
ప్రతిరోజు అంటే ఈ నవరాత్రులు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ?
శ్రీమాత్రే నమ. గత యాభై రెండు సంవత్సరాలుగా అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అతి ఘనంగా చేస్తారు. ప్రతిరోజు ప్రతిరోజు ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అమ్మవారి అలంకరణ ఉంటుంది. అదేవిధంగా ఒకరోజు పండ్లతో అలంకరణ, ఒకరోజు వెండితో అలంకరణ, ఒకరోజు బంగా ఈరోజు బంగారంతో అల అలంకరణ, మళ్ళీ నిన్న కరెన్సీతో అలంకరణ చాలా వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తరించాల్సిందిగా కోరుచున్నాను.
అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయండి. పిల్లల కోసం సరస్వతి పూజ జరుగుతుంది, ఆడవాళ్ళకి కుంకుమ పూజలు జరుగుతుంది, కన్యక పూజ జరిగింది. యాభై సంవత్సరాల వస పెళ్లి చేసుకున్న పూర్తి చేసుకున్న వాళ్ళకి ఘనంగా సత్కరించడం జరిగింది. సో నా ఒక దాదాపు వంద జంటలు పాల్గొన్నాయి. దాంట్లో కూడా నవచండీ యాగం జరి చేయడం జరిగింది.
జై వాసవి, జై జై వాసవి. యాభై రెండవ శరన్నవరాత్రి ఉత్సవాలు మన nizamabad పట్టణంలో ఆర్యవైశ్యులు అత్యంత వైభవంగా ఘనంగా జరుపుకుంటున్నాం మేము ఇక్కడ. ఈ యాభై రెండు సంవత్సరాల నుంచి అత్యంత పూజలు, వ్రతాలు ఎక్కువగా చేసుకున్నాము. అయితే ఈ యాభై రెండవ సంవత్సరం విశేషం ఏమిటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ విధంగా అలంకరించినాము. మొదటి రోజు పుష్పాలంకరణ సహస్ర కలశ కమలాలది అలంకరణ చేశాము. రెండవ రోజు కరెన్సీ చేశాము. మూడో రోజు వచ్చేసి వెండి అలంకరణ పెద్ద మొత్తంగా చేశాము. nizamabad పట్టణంలో ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో మట్టుకు ఇప్పటివరకు ఎవరు చేయలేదు. అలాగే ఈరోజు బంగారంతో అలంకరణ సుమారు ఆరున్నర కేజీలతో అలంకరించి nizamabad పట్టణం అత్యంత వైభవంగా అలంకరించి పూజలతో ఈరోజు నిర్వహించినాము. మా nizamabad పట్టణంలో ఆర్యవైశ్యులు గర్వించే దగ్గ విధంగా పూజలు కూడా చేశాము. అయితే ఈ సంవత్సరం మట్టుకు యాభయో వసంతాలు పెళ్లి వసంతాలు పూరించుకున్న వాళ్ళకి కూడా ఎనభై నుంచి వంద జంటలకు వాళ్ళకు సత్కరించి పూజలు కూడా చేశాము.
ఇది తెలంగాణ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి దాదాపు యాభై రెండు ఏళ్ళుగా ఈ కన్యకా పరమేశ్వరి ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ నిర్వాహకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు కావచ్చు, భక్తులందరూ క్షేమంగా ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని చెప్పేసి ప్రతి నవరాత్రుల్లో ఎంతో చక్కటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే ఎక్కడ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ నిర్వహించినటువంటి పూజలు ఇక్కడ బంగారంతో కావచ్చు, కరెన్సీతో కావచ్చు, వెండితో కావచ్చు, అలాగే చండీ యాగాలు, అలాగే యాభై వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి జంటలకు కూడా వాళ్ళు ఇక్కడ వివాహాలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు సత్క చేసుకున్న తర్వాత వాళ్ళని సత్కరించడం, ఇలాంటి చక్కటి కార్యక్రమాలు ఇక్కడ ఈ గంజిలో ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్య వైశ్యులు చేస్తున్నటువంటి దీనికి ఇక్కడి నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి తరించుకుంటున్నారు. దాదాపు తొమ్మిది రోజులు అత్యంత భక్తి వైభవంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.